అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. సీనియర్ సిటిజన్స్కి ఇక అన్ని తగ్గింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ సీనియర్ సిటిజన్స్కి, pensioners అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్లకు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా ఈ యొక్క సీనియర్ సిటిజన్లకు సంబంధించి మనకి 2025లో భారీ శుభవార్తను అందిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ చూడొచ్చు, భారతదేశంలో పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా స్థిరమైన ఆదాయ వనరుకి సంబంధించి ఒక ఆర్థిక సవాలుగా అయితే మారిన నేపథ్యంలో ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు సంబంధించి 50,000 వరకు మనకి ఈ యొక్క వైద్య ఖర్చులపై మినహాయింపు, తగ్గింపు చేయడమే జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క IT చట్టంలోని సెక్షన్ 504 ప్రకారం కూడా మనకి కీలక మార్పులు చేయడమే జరిగింది. ముఖ్యంగా 2025-26కు సంబంధించి పలు కీలక ప్రయోజనాలు అందిస్తూ మనకి కీలక ఆదేశాలు జారీ కావడమే జరిగింది, గమనించగలరు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, భారతదేశంలో 75 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా మనకి ఎటువంటి ట్యాక్స్ లేకుండా ముఖ్యంగా పన్ను మినహాయింపుకు సంబంధించి కూడా మనకి ఆదేశాలు రావడమే జరిగింది. ముఖ్యంగా తగ్గించడమే జరిగింది. ఒక పన్ను అనేటువంటిది లేకుండా చేయడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇటువంటి న్యూస్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next day.